మీదకి వస్తాయి. అంటే ప్రారంభోత్సవం వార్షికోత్సవంతోనే సరిపోతుంది. కానీ TSR కళా పరిషత్తు అలా కాదు. ప్రతి నెల విధిగా ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపడమే కాక జిల్లాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాని ప్రత్యేకతకు నా అభినందనలు తెలుపుతూ ఉన్నాను. ఇక ఇవాళ ప్రధానంగా ఈ సభారూపకంలో ముఖ్య పాత్ర ధరిస్తున్నవాడు doctor MK Ramu. Doctor MK Ramu స్వయంగా మంచి గీత రచయిత, పద్య రచయిత, పిహెచ్డి గ్రంథానికి కావలసిన థీసిస్ సమర్పించి దాన్ని పొందినవాడు, డాక్టరేట్ పొందినవాడు. రసమయి సంస్థను స్థాపించి ఇప్పటి వరకు రసవత్తరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నవాడు. మరొక విషయం ఏమిటంటే, అతడు రాసిన పాటలన్నీ మనం విన్నాం. అవి ఉన్నత శ్రేణి, ప్రథమ శ్రేణి కవులు రాసిన గీతాల్లా ఉన్నాయి కానీ కేవలం ఒట్టి పాటల్లాగా లేవు. అలా వైవిధ్యం కూడా ఉంది. ఇక దీనికి సంబంధించిన విషయాల్లో ఎంకే రాము స్వయంగా కవిగా మాత్రమే, గీత రచయితగా మాత్రమే కాదు, ఆయన గుప్త గాయకుడు. దాని చాలామంది తెలియదు, గుప్త గాయకుడు. ఆయన స్వయంగా స్వరకర్త. కీర్తిశేషులు సాలూరి రాజేశ్వరరావు గారు రాము రాసిన అనేక గీతాలకు స్వరకల్పన చేశా ఉంటే బాగుంటుంది అని వినమ్రంగా సూచించే ఒక సంగీత ప్రవణత ఉన్నవాడు డాక్టర్ ఎంకే రాము. కాబట్టి ఇవాళ లలిత సంగీతానికే పట్టం కట్టాడు ఆయన. ఆ లలిత సంగీతానికి పట్టం కట్టిన ఈ వేళ నిజంగా లలిత సంగీతజ్ఞులందరూ, అటు స్వరకర్తలు ఇటు గాయనీమణులు వారిని అభినందించాలి. ఈ స్వరకర్తల్లో బహుశా వయోధికులు అంటే అధిక వయస్సు కలవారని, వృద్ధులు అనడం నాకు ఇష్టం ఉండదు. అలా అంటే నాగేశ్వరరావు గారు నేను కూడా దాని కింద చేరుతాం. ఏది వృద్ధులు అంటే ప్రథమ వృద్ధులు అవుతారు, నేను ద్వితీయ వృద్ధుడిని అవుతాను. దానికే నేను వయోధికుడు, గుర్తుపెట్టుకోండి మీరు. వారు వయోధికులై ఉండి కూడా ఇంత యవ్వన భరితమైన గీతాలు రాస్తున్నారు అనండి. వయస్సు అధికంగా కలిగిన వారని తాత్పర్యం. ఆ రకంగా వయోవృద్ధులు అనకుండా చెప్పారు.
సంవత్సరాలు. ఈ అందరిలో అధిక వయస్కుడు అతనే. ఇవాళ విచిత్రం ఏమిటంటే అందరినీ ఎంపిక చేసిన వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో చాలా ప్రతిభావంతులైన వారు. వీరందరికీ నా అభినందనలు తెలుపుతున్నాం, వారందరికీ నా అభినందనలు తెలుపుతున్నాను. వారిని వీరిని ఒక చోట నిలిపిన మా రాముకు, ఈ ఆశాలత గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆవిడకు అందరికీ నా అభినందనలతో సెలవు తీసుకుంటాను.